Hello all, welcome back to Devi's RRR. ఈరోజు మన వీడియో మునగాకు పొడి. మునగాకు హ్యూమన్ బాడీలోని 300 రకాల వ్యాధులను తగ్గించడానికి ఉపయోగపడే ఒక దివ్య ఔషధం. దీనిలో విటమిన్ ఏ అండ్ సి పుష్కలంగా ఉంటాయి. విటమిన్ ఏ క్యారెట్లో ఉండేదానికన్నా 10 రెట్లు అధికంగా ఉంటుంది. ఇది కంటి చూపుకి చాలా మంచిది. దాంతోపాటుగా కాల్షియం లెవెల్ తక్కువగా ఉండే వాళ్ళకి మరియు బ్లడ్ లెవెల్ తక్కువగా ఉండే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు హై షుగర్తో బాధపడే వాళ్ళు కూడా దీన్ని డైలీ 1 to 2 spoons ఆహారంలో భాగంగా చేసుకున్నట్లయితే షుగర్ లెవెల్ కూడా తగ్గుతుంది. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి బ్లడ్ లెవెల్ పెరుగుతుంది. కాల్షియం లెవెల్ తక్కువగా ఉన్న వాళ్ళకి కాల్షియం లెవెల్ పెరుగుతుంది. ఇప్పుడు పౌడర్ చేసుకునే విధానం చూసేద్దాం. ఫస్ట్గా బాండీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంతా ఆయిల్ వేయాలి. అది హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ మినప్పప్పు యాడ్ చేసి కొంచెం ఫ్రై చేయాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అంత ధనియాలు, మరియు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంటను ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనకు సరిపడినంత ఎండుమిర్చి, కారానికి సరిపడినంత ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న చింతపండు యాడ్ చేసి అన్నీ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపులు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఆ పోపులన్నిటినీ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ జార్లోకి మొత్తం పోపులు తీసేసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు వెల్లుల్లి రేకులు యాడ్ చేసుకోవాలి. ఆ పోపులకు సరిపడినంత ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ లోపుగా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం హీట్ అవ్వగానే మనం శుభ్రంగా కడిగి వాష్ చేసి ఆరబెట్టుకుని పెట్టుకున్న మునగాకుని ఆ ప్యాన్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మునగాకుని బాగా డార్క్గా బ్లాక్ కలర్లో అయ్యేంత వరకు ఫ్రై చేసేస్తే దాంట్లో పోషకాలు బాగా పోతాయి. అందువల్ల జస్ట్ మనం పట్టుకున్నప్పుడు కొంచెం పౌడర్లా నలుగుతుంది కదా, అలా అయ్యేంత వరకు పౌడర్ చేసుకుంటే చాలు, సరిపోతుంది. ఇప్పుడు ఈ మునగాకును మంచిగా ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, అలా ఫ్రై అయింది. ఆ విధంగా నొక్కినప్పుడు పౌడర్ అవుతుంది కదా, అలా అయితే సరిపోతుంది. ఆ విధంగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పోపులు ఉన్నాయి కదా, అందులోనే చల్లారిన తర్వాత ఈ ఆకును కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇంతకుముందు ఆ సాల్ట్ యాడ్ చేసాం కదా, అదే సరిపోతుంది. పొడిలో ఎక్కువ సాల్ట్ పడదు, 1 స్పూన్ ఆఫ్ సాల్ట్ సరిపోతుంది. ఆకు మొత్తం మిక్సీ జార్లో యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. అంతేనండి, మునగాకు పొడి రెడీ. ఎంతో ఆరోగ్యప్రదాయని అనే మునగాకు పొడిని మన ఆహారంలో భాగంగా చేర్చుకుందాం, ఆరోగ్యాన్ని పెంపొందించుకుందాం. Thanks for watching. Please do like, share and subscribe to Devi's RRR.